శ్రీ astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం దినం. అత్యంత శక్తివంతమైన ఈ బుధవారం చాలా కలిసి వచ్చినదిగా మనం చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ప్రత్యేకమైన సూచనల ద్వారా అనేక విషయాల్లో మంచి జరగడానికి అవకాశం ఉంది. చంద్రుడు శుభస్థానంలో ఉంటే అది అత్యధికంగా మనకు శుభ ఫలితాలు ఇచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం వరకు ఉంటుంది. తదుపరి మకా నక్షత్రం ఉంటుంది. అలాగే తులారాశి వారికి చంద్రుడు తన సొంత ఇంటి నుండి అలాగే లాభస్థానానికి వెళ్ళగలిగారు. ఆయన సింహరాశిలోకి ప్రవేశించడం ఈరోజు మనకు ఎంతో లాభదాయకమైన విషయాల్లో కలిసొచ్చే ధనం కలిసి రావడానికి అవకాశాలుంటాయి. అలాగే ఎప్పుడు సింహరాశిలో చంద్రుడు వెళ్తే గురువు యొక్క చూపు చంద్రుడి పైన వీక్షణ పడే కాలం ఎక్కువ సంవత్సర కాలం జరిగినది. ఇప్పుడు చంద్రుడు పైన ఎటువంటి వీక్షణలు లేవు. శని యొక్క చూపు మాత్రమే చంద్రుడి పైన వీక్షణ పడబోతుంది. దానికి మనోబలం, మనోకారకుడు కొంచెం శరీరంలో ఉత్సాహం లేకుండా ఉంటారు. మీరు తలుచుకున్న పనుల్ని మర్చిపోవడం ఇలాంటిదన్నీ కొన్ని జరుగుతుంది. ఇతరులు మనల్ని విమర్శించేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే త్వర త్వరగా పనులు చేసుకొని ముందుకు సాగే ఈ తులారాశి వారు ఉత్సాహం తగ్గడం గమనంలో తీసుకుంటారు ఇతరులు. ఎందుకంటే నవ్వు ముఖం, చాలా వరకు చురుకుదనం ఇటువంటిది సూచనలు కలిగిన ఈ తులారాశి వారికి ఉన్న రోజుల్లో అతి వేగంగా వెళ్తారు. గోచార రీతిగా కొన్ని చంద్రుడి పైన శుభగ్రహాధిపతి పడినప్పుడు అత్యంత వేగంగా ప్రయాణం చేస్తారు. అదే అశుభాధిపతి చూపు పడినప్పుడు కొంచెం మెల్లగా ఉండడం, మనసులో ఏదో తెలియని బాధలు, పాత జ్ఞాపకాలు రావడం, మనోబలాన్ని కొంచెం కోల్పోయినట్లు కనబడుతూ ఉంటారు. అందువల్ల ఈరోజు గోచార రీతిగా మనకు ఈ చంద్రుడి యొక్క స్థితిని పెంచుకోవడానికి శ్రీరాముల వారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి పూజలు చేయించుకున్న వారికి ప్రత్యేకించి శుభకరమైన విజయాలు సొంతం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పాడి రైతులు, వ్యవసాయం చేస్తున్న వారికి పెట్టుబడి పెట్టి చాలా వరకు కొంచెం నష్టాన్ని సవి చూస్తున్నారు. చాలా ఇబ్బందులకరంగా ఉంటుంది. అధికమైన స్థాయిలో శ్రమ ఎక్కువగా ఉన్న పాడి పంటలు మీకు సరిగా రాకుండా ఇబ్బందులు పడుతుంటారు. త్వరగా మీకు మంచి రోజులు రాబోతున్నాయి. చాలా వరకు ఈ మన పంచాంగ రీతిగా కుజుడు రాజాధిపతి అయినందువల్లనే వర్షాల విషయాల్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. రాబోయే కాలంలో మంచి రోజులు ప్రారంభమవుతున్నది. గురువు యొక్క అనుగ్రహం, శుభగ్రహాల అనుగ్రహం ద్వారా మంచి పాడి పంటల్లో కానీ మనం మామిడి తోపుల్లో కానీ మంచి దిగుబడి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మంచి స్థాయిలో డబ్బుల పరమైన విషయాల్లో కూడా ఎదుగుదల కూడా కనబడుతుంది. ఈరోజు కుటుంబంలో చాలామందికి ఆరోగ్య విషయంలో కొంచెం నలతలు ఉండడానికి అవకాశం ఉంటుంది. నరాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే కీళ్ళకు గ్యాస్ ప్రభావమైన అంటే కడుపుకు సంబంధించిన ఇబ్బందులు అధికం అవడానికి అవకాశాలు ఉంటాయి. విపరీతమైన ఎండ, దానికి నీటికి ఇబ్బంది, శరీరానికి ఇబ్బందులు ఉండడం వల్ల మనసులో మీకు ఆ సంబంధించిన శరీరం కలిసి రానందువల్లనే కొన్ని పనులు చేయలేకపోతూ ఉంటారు. అందువల్ల శరీరం ఆహారపు అలవాట్లు నిబంధనలుగా ఎక్కువగా మీరు నీరు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతతగా ఉండడానికి మీరు శివాలయానికి కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే మీకు చాలా వరకు ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు పంచమ రాశిలో ఉండి ఆయన నక్షత్రాధిపతి శతభిష నక్షత్ర రాహు నక్షత్రంలోకి ప్రవేశంలో ఉండడం వల్ల కొద్దిగా అలజడి అయిన మనస్తత్వము, పట్టు విడుపు లేని మనస్తత్వంతో ఏ పనులు చేయలేకుండా ఇబ్బందులు పడుతుంటారు. ఈరోజు మనం వ్యాపార క్రయ విక్రమాలు అనుకూలించి ఉద్యోగమునందు బదిలీని తృప్తిగా పుణ్యక్షేత్రాలు దర్శించగలుగుతారు. కొన్ని ప్రయాణాలందు వ్యయ ప్రయాసనాలు తప్పవు. ఆర్థిక ధనాదాయం బాగానే ఉన్నది. మానసిక ఒత్తిడి వలన కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే గ్రహం ఇబ్బందులు కలిగిన విషయాల్లో మనకు అనేక విషయాల్లో కొన్ని ధనాన్ని పోగొట్టుకున్న వారు ఆర్థికంగా కొంచెం ఇతరుల వల్ల మోసగించబడిన కొన్ని కుటుంబాలు వాళ్ళు ఆస్తి తగాదాలు, కోర్టు కేసుల విషయాల్లో ఉండే వాళ్ళు కూడా శుభవార్తలు వినేదానికి అవకాశాలు ఉంటాయి. వీళ్లకు సానుకూలంగా తీర్పు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈరోజు వాహనాలు, గృహం సంబంధించిన విషయాల్లో అధికంగా కలిసి వచ్చే అవకాశాలు కొన్ని ఉన్నాయి. ఆర్థిక విలువను పెంపొందించుకొని కోరిన పనులు పూర్తి చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో కొన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని సర్దించుకొని ముందుకు పోగలుగుతారు. కుటుంబం సభ్యులతో పిల్లలపై విద్య విషయాల్లో శ్రద్ధ తీసుకోగలుగుతున్నారు. అందువల్ల ఈరోజు కొన్ని రుణములు తీర్చేస్తారు. నింద ఆరోపణలు కొన్ని వచ్చినా అలుపెరగని విషయాల్లో చికాకులు కలిగించినా మీరు దాన్ని విమర్శించుకోకుండా ముందుకు అడుగు వేసుకుని ముందుకు పోగలుగుతారు. అందువల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అనేది రాదు. ముఖ్యమైన వ్యవహారాలు రాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద మనుషుల ద్వారా కొన్ని సహాయ సహకారాలు కలిసి వస్తాయి. నూతన పరిచయాలు కూడా మనకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాధులు రావడానికి ఇబ్బందులు కలిగించిన ఒక గ్రహాధిపతి యొక్క దోషము ఈ రోజు నుంచి విడుపు కనబడడానికి అవకాశం ఉండడం వల్ల దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. IT రంగంలో ఉన్నవారు అత్యధిక శుభదినంగా ఈరోజు పరిగణనలోకి తీసుకొని వాళ్ళకి ఎన్నో ఇబ్బందుల్లో నుంచి మానసిక ఒత్తిడితో ఉద్యోగాల్లో ఆటంకాలు కలిగి చాలా వరకు విశ్రాంతి తీసుకున్న IT రంగంలో ఉన్నవారికి ఉద్యోగం ప్రాప్తి, శుభవార్త, మీరు చేస్తున్న జాబ్ పరమైన విషయాలు ప్రయత్నాల్లో శుభ ఫలితం అనేది కనబడబోతుంది. కాల్ లెటర్ మీకు ఒక మంచి కంపెనీల ద్వారా మీకు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. నిరాశ కలగకండి, ఇబ్బందుల్లో నుంచి బయటపడ్డారు. ఇంకా రాబోయే కాలం మంచి రోజులు. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభాధిపతి గ్రహాలు ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా చేసుకోగలుగుతారు. మీకు రావలసిన రుణం మీకు అందుతుంది. పరిశ్రమలో పనిచేస్తున్న వారికి కూడా చాలా మెరుగైన ఫలితంలో కనబడుతూ ఉంటుంది. వాళ్ళు పై ఉద్యోగస్తుల యొక్క స్థానానికి వాళ్ళు పదవిని అలంకరించుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి శుభ లాభస్థానంలో చంద్రుడు పోవడం వల్ల చాలా వరకు మీకు ఇబ్బంది కలిగించిన కొన్ని ఆర్థిక వ్యవస్థలు రుణం తీరిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో రెట్టింపు సంఖ్యలో వ్యాపారం జరగడానికి కూడా అవకాశం ఉంది. విద్యార్థులకి ఈరోజు అత్యంత శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అన్నీ ఉన్నా మనోబలం కోల్పోయినట్లు మానసికంగా చదువు పైన విద్య విషయాల్లో అజాగ్రత్తగా ఉండగలిగితే ఇబ్బందులను ఎదుర్కొంటారు. శ్రద్ధతో ఎక్కువ సమయం చదువు విద్యార్థులు చదువుకోవాలి. శ్రమతో పోటీ పరీక్షల్లో మనమే విజయం అవకాశాలు నిండు కలిగిన గ్రహాలు బలంగా ఉన్నాయి. మీరు ప్రయత్నాలు చేయగలిగితే మంచి ఫలితం ఉంటుంది. 5, 6, 7వ స్థానం, 8వ స్థానం వరకు గ్రహాలు శుభగ్రహాలు అశుభగ్రహాలు ఉండడం వల్ల విద్యాస్థానానికి డోకా లేదు. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానంలో శుభ గ్రహాధిపతి యొక్క శుభసూచక స్థానంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు కనుక్కోగలుగుతారు. ఈరోజు దైవారాధన పూజలు చేయించుకోండి. తల్లిగారి కుటుంబం పైన ప్రేమతో ఈరోజు వాళ్ళని కలుస్తారు. వాళ్ళతో ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. ఈరోజు కుటుంబంలో భార్యాభర్తలు ఐకమత్యంతో మనసు విప్పి మాట్లాడుకొని ఐకమత్యమైన జీవితాన్ని గడపడానికి సునాయాసంగా అనేక మార్గాలు గురించి చర్చించి ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు ఉద్యోగస్తులుగా ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి శుభకరం. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకు కూడా అత్యంత శుభకరం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.